హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అరటిపళ్ళ గురించి చెప్దామని వీడియో చేస్తున్నానండి. మా పొలంలో ఒక అరటిగెల వేసిందండి, తీసుకొచ్చారు. అలాగే అరటిపళ్ళు రోజు ఒకటి తీసుకుంటే చాలా మంచిదంటండి. ఒక పెద్ద ఆయన చెప్తే విన్నానండి, చాలా మంచిదంటండి. అందులోని ఈ నాటుకాయలండి, కర్పూరం అండి. కింద ఎరువు గట్టే మందులు గట్ట అసలు ఏమి పై మందు కింద మందు ఏమి వేయకోకుండా పండించిన గెలలండి ఇవి. అందుకని బయటకు అమ్మటానికి నాకు ఇష్టం ఉండదండి. మాకు తెలిసిన వాళ్ళకి, మా వాళ్ళకి తలకాస్తం ఇస్తామండి, ఉన్నాయి మేము ఉంచేసుకుంటామండి. అలాగే మాకు రోజు ఒక అర డజన్ కాయలు జ్యూస్ చేస్తానండి. అలాగే ఒక అర లీటర్ పాలు పోస్తానండి. అలాగే ఫ్రిడ్జ్లో పెడతానండి. అలాగే ఒక గంట ఉంచి పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్పు కాడికి ఇస్తానండి. అలా అని పెద్దోళ్ళం మానేయమండి, అలా పెద్దోళ్ళం కూడా ఒక కప్పు తీసుకుంటామండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా అలా చేస్తారని ఆశిస్తున్నానండి. అలా అని అందరూ కాదండి బాబోయ్, నొప్పులు ఉండకూడదండి, షుగర్ గట్ట ఉండకూడదండి. బాగున్న వాళ్ళకే బాగా యూజ్ అవుద్దండి. అలాంటివన్నీ ఉన్న వాళ్ళు ఎప్పుడన్నా వారానికి ఒకసారి 2 సార్లు తీసుకోవాలండి. రోజు పెరుగన్నంలో వేస్తామండి పిల్లలకి, పెద్దవాళ్ళం కూడా వేసుకుంటామండి. అలాగే ఒక రోజు చేసుకుంటామండి, చాలా బాగుంటుందండి. అరటిపళ్ళు అన్నిటిలో నాటుకాయ కర్పూరానికి మించిన అరటిపండు లేదండి. నాటుపండే మంచిదండి. మాకు అరటిపళ్ళకి మాత్రం లోటు ఉండదులేండి. 10 రోజులకి 20 రోజులకి ఒక గెల తీసుకొస్తారండి పొలం నుండి. మా వాళ్ళు తినరండి ఇష్టంగా. మేమైతే పెద్దవాళ్ళం చాలా ఇష్టంగా తింటామండి. పిల్లలు మాత్రం 4 రోజులు తింటారు, 5వ రోజు మానేస్తారండి. మళ్ళీ 2-3 రోజులు వేరేది మారుస్తూ ఉంటామండి. మీరు కూడా అలా చేసుకుంటారని చూపిస్తున్నానండి. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.